కుత్బుల్లాపూర్లోని సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరై నూతన సంవత్సరం 2025 కాలమానిని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు వారి స్వప్రయోజనాల కోసం కాకుండా స్థానికంగా ఉన్న సమస్యలను తన దృష్టికి తీసుకొస్తూ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ఎప్పుడు ముందుంటారని అన్నారు. గత 10 ఏళ్ల కాలంలో కుత్బుల్లాపూర్ గ్రామంలో అనేక నిధులు వెచ్చించి అభివృద్ధి పరిచామని, ఇంకా ఏమైనా సమస్యలు మిగిలి ఉంటే పరిష్కరిస్తానని ఎమ్మెల్యే తెలిపారు.
మనవి చేస్తూ వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. Welcome sir. Senior citizens welfare association ద్వారా ఏర్పాటు చేయనటువంటి సమావేశానికి పెద్దలు ఖాళీ ఉన్నాయి కూర్చోండి. వివేకానంద గారిని ఎన్నిసార్లు సన్మానించినా తక్కువనే, ఎందుకంటే ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు అనన్య సామాన్యమైనవి కావు అని మరోసారి గుర్తు చేస్తూ సత్కరించవలసిందిగా వీరారెడ్డి గారు పూలమాలతో సత్కరిస్తున్నారు. ఎన్ని సమస్యలున్నా వాటిని పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నటువంటి యువ కిషోరము మన
మన ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు. మొదటగా బలవంత్ రెడ్డి గారు, ఆ తర్వాత మన ప్రెసిడెంట్ గారిని శ్రీ భరత్ రెడ్డి గారిచే సన్మానింపబడుతున్నారు. వారందరికీ ఒకసారి చప్పట్లు, గట్టిగా చప్పట్లు. ఆ తర్వాత బాబు గారు, దేవస్థాన ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ బాబు గారిని ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు. చప్పట్లు. మన భిక్షపతి గారు సన్మానిస్తున్నారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో. ఆ తర్వాత శివారెడ్డి గారు శ్రీ ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు. వారికి చప్పట్లతో స్వాగతం.
గ్రామ పెద్దలు దొర డాక్టర్ ఇందర్ సింగ్ గారు, రాజేందర్ సింగ్ గారు, ఈరోజు మెజార్టీ, ఈ మెజార్టీ కూడా ఇంతకుముందు కూడా మా కుల సంఘంలో వచ్చినప్పుడు సార్తో చెప్పాను. మన గత పార్టీ మీద వ్యతిరేకత బీఆర్ఎస్ మీద ఉన్నా కానీ 85,000 చేంజ్ మెజార్టీ వచ్చింది. అయితే వ్యతిరేకత ఉన్నా కానీ అంత మెజార్టీ వచ్చిందంటే 1,25,000 మెజార్టీ అనుకుంటున్నాం మేము. అయితే ఈరోజు కాలమాన పట్టిక ఉంది. అయితే ముందు పూర్వము కాలమాన పట్టిక లేకుండే. మరి ఏ పని వృత్తిలో ఉన్న వాళ్ళు పొద్దున టైంలో.
ఆవిష్కరింపజేసుకున్నారు కాబట్టి వారికి ఆవిష్కరింపజేయవలసిందిగా వారిని కోరుచున్నాము. ఎమ్మెల్యే గారు క్యాలెండర్ను ఆవిష్కరించ కానీ బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. అల్పాహారం ఉంది కాబట్టి ఎవరు కూడా బయటకు వెళ్ళవలసిన స్నాక్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా వెళ్ళకూడదని మనవి. ఆవిష్కరణ జరుగుతుంది. ఆవిష్కరణ కార్యక్రమం ఎమ్మెల్యే గారు చప్పట్లు ఒకసారి గట్టిగా, చప్పట్లు ఒకసారి గట్టిగా. నూతన క్యాలెండర్ ఆవిష్కరణ ఉత్సవం, నూతన క్యాలెండర్ ఆవిష్కరణ ఉత్సవం సంవత్సర శుభాకాంక్షలు. సభ్యులందరికీ మనవి.
మనం చేస్తున్నాం. నిలబడ్డోళ్ళు సభ్యులందరికీ నమస్కరిస్తూ ఇప్పుడు ముందుగా క్యాలెండర్ ఆవిష్కరణ కాలమాని మనము 2005వ సంవత్సరము, 25వ సంవత్సరము రెండు కాలమానాన్ని ఆవిష్కరించడానికి మన అభ్యర్థనను మన్నించి మన దగ్గరికి వచ్చినటువంటి మన నాయకులు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇప్పుడు కాలమాని ఆవిష్కరణ గారు రోజు వచ్చి ఇక్కడి నుంచే ఆయన కార్యక్రమాలు మొదలవుతుండే, కానీ ఎప్పుడు మనల్ని దూరం పెట్టాడు. దూరం పెట్టాడంటే దండగుడి.
చేద్దాం తప్పకుండా. అంటే చిన్న చిన్నగా మన సమస్యలు అన్ని కూడా పరిష్కరించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు సీనియర్ సిటిజన్ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
పెడదాం అనుకున్నాము. వాళ్ళ ఇంటి ముందర పోయినప్పుడు మాకు దోమలు ఎక్కువ వస్తే మాకు పెట్టకండి ఇక్కడ అని చెప్పి. ఒక్కొక్క దగ్గర అనేక ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి.
కూడా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ వాటిని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నందుకు మరి మా అభినందించదగ్గ విషయమే. మీ పైన సమాజం ఆధారపడ్డదంటే అర్థం చేసుకోవచ్చు మీ యొక్క పాత్ర ఏ రకంగా ఉందో. మీకు ఎవరికి ఇబ్బంది పడొద్దని, మీకు ఎవరు ఇబ్బంది పెట్టద్దని ఇక్కడ పెట్టారు. కానీ అందరూ వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారు. నేను స్పష్టంగా అర్థం చాలాసార్లు చెప్పినా కూడా అరే మీరు చూసుకొని అంటే మీరు మీ మీద పట్టించుకుంటున్నారంటే లేదు లేదు మమ్మల్ని వచ్చి అడుగుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు చెప్పి మమ్మల్ని అడుగుతున్నారని చెప్పి మీరు అన్నారు. మీకు ఏం బాధ్యత ఉండొద్దు, మీరు హాయిగా ఉండాలని చెప్పి పెడితే మీకు బాధ్యత ఇంకా పెరిగింది మీకు ఈ తర్వాత. కాబట్టి అయినా సరే మీరు ఎక్కడ కూడా అలసిపోకుండా, ఎక్కడ కూడా భారం అనుకోకుండా మీరు బాధ్యతగా స్వీకరించి తప్పకుండా ఆ పనులన్నీ చేయడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను సంతోషిస్తా ఉన్నాను దానికి కూడా. ఇప్పటికే చాలా వారి నంబర్ తీసుకొని మిమ్మల్ని రమ్మంటా ఉన్నాను. ఒకసారి గతంలో ఎంతో డిపో మేనేజర్ ఉండే వారికి ఉన్న సమస్యలు, వారికి ఉన్నటువంటి కొన్ని పరిమిత కొన్ని, ఎందుకంటే జనాభా పెరిగిపోయింది అనుకున్న సంఖ్యలో బస్సులు పెరగకపోవడం, తొందరగా రావాలి ఎందుకంటే మరి ఒకసారి నేను మళ్ళీ ఒకసారి ఆ నెల నెల వస్తుంది, అది కూడా ఫ్రీ బస్ వస్తుందా? అంతకుముందు కూడా అది కూడా రాలేదు, చాలా ఇబ్బంది అయింది. ఇబ్బంది పడి ఆ రోజు మెయింటెనెన్స్ గురించి ఇక్కడ ఆఫీస్ మెయింటెనెన్స్ కానీ టీకి కాఫీకి కానీ మామూలుగా న్యూస్ పేపర్కి ఇవన్నీ కూడా వస్తుంది కాబట్టి కార్పొరేషన్ నుంచి అది కూడా మనం వాటిని చేద్దాం, అది చేద్దాం. మీరు ఎక్కడ పోయే అవసరం లేదు, మీ దగ్గరికి అధికారులు వచ్చే విధంగా ఇక్కడికి మరి సోదరుడు భరత్ కూడా ఇక్కడే ఉన్నాడు కాబట్టి వారు సహకారం కూడా ఉన్నారు కాబట్టి వారు కూడా కార్పొరేటర్గా మరి తారాగారు ఉన్నారు కాబట్టి వారు కూడా మనకు సహకారం అందిస్తారు. ఇటు కార్పొరేషన్లో కానివ్వండి, ఇటు వివిధ శాఖలలో కానివ్వండి, ఏ ప్రభుత్వ శాఖల్లో సరే పనులను కూడా పూర్తి చేస్తానికి తప్పకుండా నా సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి సీనియర్ సిటిజన్స్ ఇక్కడనే కాదు, ఇది చాలా మంచి.